సామాజిక తెలంగాణ సాధించాలనేటటువంటి పట్టుదలతో నేను ముందుకు వస్తా ఉన్నా. మరి సామాజిక తెలంగాణ సాధించాలంటే సూత్రం ఏంది? అవకాశం, అధికారం, ఆత్మగౌరవం. అవకాశం వస్తే అధికారం వస్తుంది, అధికారం వస్తే ఆత్మగౌరవం వస్తుంది. ఒక బీసీ బిడ్డ ఎన్నడూ వార్డు మెంబర్ కానటువంటి ఒక వడ్డెర బిడ్డ ఉంటే ఆయనకు ఒక అవకాశం వస్తే దాంతోనే అధికారం వస్తే దాంతోనే ఆత్మగౌరవం వస్తుంది. అది రాజకీయంగా. సామాజికంగా కుల వివక్షను తీసేసుకుంటూ పోతే ఆత్మగౌరవం లభిస్తుంది. మరి కుల వివక్ష ఉట్టిగానే పోతుందా? నాకు తెలిసి ప్రపంచంలో రెండే కులాలు ఉంటాయి, ఒకడు పైసలు ఉన్నాడు, ఒకడు పైసలు లేనోడు. పైసలు వస్తే కులం ఎవడు అడగడు. పైసలు వస్తే పిలిచి పిలిచి స్టార్ హోటల్లో మర్యాద చేసినట్టు స్టార్ హాస్పిటల్లో తీసుకుపోయి వైద్యం చేస్తారు. పైసలు ఉంటే పెద్ద పెద్ద కాలేజీలలో మన పిల్లల్ని చదివించుకోవచ్చు, అమెరికాలకు పంపించుకోవచ్చు. మరి ఆ పైసలు ఎట్లా రావాలి? ఆ పైసలు ప్రతి పేదవాడి దగ్గరికి ఎట్లా రావాలి? దీనికోసం ఆలోచన చేస్తా ఉన్నాం ఒక ఆడబిడ్డగా. మనం చాలా మాట్లాడుకున్నాం. ఓ సామెత ఉంటుంది, India is very rich but Indians are poor. Telangana ధనిక రాష్ట్రం, మనకేం తక్కువ లేదు, మనకు చాలా డబ్బు ఉంది. కానీ తెలంగాణలో ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు లేదు, కొంతమంది దగ్గర మాత్రమే డబ్బు ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా స్వాతంత్రం సాధించాలి. దానికోసమే సామాజిక తెలంగాణ రావాలంటున్నా నేను. సామాజిక తెలంగాణ అంటే ఒక బీసీలకు రిజర్వేషన్ రావడం కాదు, ఒక ఎస్సీలకు ఉన్న రిజర్వేషన్తో వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అవుడు కాదు, ఒక ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్తో ఎమ్మెల్యేలు ఎంపీలు అవుడు కాదు. ఆడబిడ్డలకు అధికారం రావాలి, యువతకు అధికారం రావాలి. ఏమాత్రం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనివాడు కూడా ధైర్యంగా వచ్చి నిలబడి నేను పాలిటిక్స్ చేయగలుగుతా ఈ రాష్ట్రంలో అనుకునేటటువంటి పరిస్థితి రావాలి. అది సామాజిక తెలంగాణ అంటే. అవకాశం, అధికారం, ఆత్మగౌరవం అంటే అది. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా తెలంగాణ బాగుండాలి. అది సాధించడం కోసం తెలంగాణ జాగృతి ముందడుగేస్తుంది. ఆ సాధన కోసమే జిల్లాల పర్యటన చేస్తున్నాం. ప్రతి జిల్లాలో ఉండేటటువంటి అనేక మందిని ఐడెంటిఫై చేస్తున్నాం. సమస్యలు దీర్ఘకాలికంగా ఉంటే వాటిని పరిష్కారం చేసుకునే దిశగా మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. నిన్న వరంగల్కి ఎంటర్ అవుతూనే మరి మేము యాక్చువల్గా వర్ధన్నపేటలో టేకులపల్లి గ్రామానికి పోయేది ఉండే, టేకులగూడెం గ్రామానికి పోయి ఆడ పంట నష్టం చూసేది ఉండే. మన ఉమ్మడి వరంగల్లో అధికారులు అంచనా వేసింది ఏంటంటే 13,54,000 మెట్రిక్ టన్నులు ఈసారి మనకు ధాన్యం వస్తుంది, దాంట్లో 10,54,000 టన్నులు మనం కొనాలి అనేటటువంటి ఒక పర్చేస్ టార్గెట్ పెట్టుకున్నాం. పెట్టుకుంటే 10 లక్షల ధాన్యం కొనాలంటే ఏంటంటే 1306 కేంద్రాలు తెరవాలి అనేటటువంటి టార్గెట్ పెట్టుకున్నారు. ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now అధికారులు ప్రభుత్వం తెరిచింది ఎంతమంది అంటే 635 సెంటర్లు మాత్రమే తెరిచిండ్రు.
తెరిచిన దాంట్లో కూడా ఎంత కొన్నారు ఇప్పటి వరకు అంటే 17,460 టన్నులు మాత్రమే కొన్నారు. టార్గెట్ ఏమో 10 లక్షలు, కొన్నదేమో 17,000. ఎందుకు ఇట్లా, ఎందుకు ఇంత మోసం? ఈ లోపల తడిసిన ధాన్యం పాపం అగ్గోకు సగ్గోకు రైతు అమ్మేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, మేము కొనలే కాబట్టి మేము బోనస్ ఇచ్చే అవసరం లేదు, బోనస్ ఎగ్గొట్టాలి. సో ఈ బోనస్ ఎగ్గొట్టాలి, రైతులకు నష్టం జరిగినా చూడాలనేటటువంటి ఆలోచన. ఈ వ్యత్యాసం దయచేసి గమనించాలి వరంగల్ జిల్లా ప్రజలు, హన్మకొండ జిల్లా ప్రజలు. కొనాల్సింది 10 లక్షల మెట్రిక్ టన్నులు, కొన్నది ఇప్పటి వరకు కూడా 17,500 టన్నులు. ప్రెస్ మిత్రులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ప్రభుత్వం గాయ గాయ గత్తర చేస్తుంది, కొంటున్నాం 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 అని చెప్పి సెంటర్లో ఓపెన్ చేసి కొబ్బరికాయలు కొట్టి పోతున్నారు, కానీ కొంటలేరు. ఎంత నష్టం జరిగింది. నిన్నగాక మొన్న ఈ భీమారం చెరువు దగ్గరనే నేను ఒక సంఘటన విన్నా నిన్న, ఎంత బాధ అనిపించింది. 7 లక్షల రూపాయల వరి పాపం రైతు ఆరబోసుకున్నాడు. తెల్లారు లేచే వరకు నీళ్ళు వచ్చినాయి, కొట్టుకపోతే ఒక్క గింజ లేదు, ఒక్క గింజ. ఆయన దుఃఖం ఎవరికి చెప్పుకోవాలి చెప్పుర్రి, ఎవరు కొనాలి? కొనక లేట్ అయినందుకే కదా ఈ నష్టం జరిగింది. వెంటనే కొంటే అయిపోతుండే, పోనీ అగ్గకు సగ్గకు వాళ్ళు ఎక్కడ నమ్ముకున్నా అయిపోతుండే. సో దుఃఖం మామూలుగా లేదు, చాలా దారుణంగా ఉంది. ప్రెస్ మిత్రులు నేను కోరేది ఏంటంటే దయచేసి ఎండగట్టండి. అధికారం ఎవరు కూడా శాశ్వతం కాదు. శాశ్వతం అనుకున్న వాళ్ళనే ఇవాళ ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు, శాశ్వతం కాదు. దయచేసి ఎండగట్టండి. చాలా చాలా ఘోరమైన దుఃఖంలో ఉన్నారు రైతులు. ప్రత్యేకించి పంట నష్టం మొంథా తుఫాన్ వచ్చిన తర్వాత ఖమ్మం, వరంగల్, అనేక తెలంగాణ జిల్లాల్లో నష్టం జరిగితే ముఖ్యమంత్రి గారు మొక్కుబడిగా రివ్యూ చేసి 10,000 ఇస్తామన్నారు. ఇంతవరకు అన్ని చోట్లకైతే రాలే. అదేవిధంగా పత్తి తడిసిపోయింది ఘోరంగా, సీసీఐ అయితే ఇంతవరకు కొంటలేదు. పైగా కొత్త కొత్త నిబంధనలు, రోజు 7 క్వింటాలే కొంటాం ఎకరానికి అని ఒక నిబంధన, తేమ శాతం 12 లోపల ఉండాలని. ఇంత వాన పడ్డాక 12% లోపల ఎట్లుంటుంది తేమ శాతం? క్వశ్చనే లేదు. నిన్న నర్సంపేట పోతే అక్కడ పత్తి రైతులంతా కూడా తీవ్రమైన బాధలో ఉన్నారు. దయచేసి ఈ అంశాలపైన ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.